హామీలు ఇచ్చిన వాళ్ళే అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్లపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బట్టకాల్చి బీజేపీ మీద వేస్తామంటే ఊరుకోం. కామారెడ్డి డిక్లరేషన్లోని అంశాల ఊసెత్తడం లేదు. గాంధీ కుటుంబాన్ని పోయడానికే ఢిల్లీలో సభ పెట్టారని విమర్శ. మరి మీకేమైందండి? కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది, మీకు బీసీలకు న్యాయం చేయాల్సిన చిత్తశుద్ధి ఫస్ట్ మీకు లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ మాటలు మాట్లాడారు కదా. మీకు ఇయ్యాలని లేదు. మరి మరి ఏ శాస్త్రీయ ప్రకారం మీ ఏ శాస్త్రీయంగా మీరు ఈడబ్ల్యూఎస్కు ఓసీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు? అప్పుడు ఎవడు మాట్లాడలేదు వచ్చి. మరి అరే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటేనే మీకు అంత నొప్పి ఎందుకు అవుతుంది? అంత బాధ ఏమవుతుంది మీకు? అలా సిగ్గుండాలి. బీజేపీలో ఉన్న బీసీ ఎంపీలకు సిగ్గుండాలి, నాయకులకు సిగ్గుండాలి. ఒక్కరైనా మాట్లాడుతున్నారా అండి వచ్చి? అరే మోడీని ఒప్పించడానికి మీకు చేత కాదు. పోనీ మీరు ప్రకటిస్తుర్రా? మీరు ప్రకటిస్తున్నారా? పోనీ బీజేపీ వాళ్ళు సరే కాంగ్రెస్ లెక్కలు తప్పు చేసింది, మేము రేపు జనగణనలో కులగణన చేస్తాం, దేశవ్యాప్తంగా మేము బీసీలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బీజేపీ ఎందుకు చెప్తలేదు? మీకు దమ్ముంటే నీ మోడీతో చెప్పి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, లక్ష్మణ్, ఆర్ కృష్ణయ్య గారు, మీరందరూ కూడా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే నరేంద్ర మోడీని ఒక స్టేట్మెంట్ ఇప్పియండి. జనాభా దామాషా ప్రకారం మేము కులగణన చేసిన తర్వాత మా బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం, పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్పిస్తామని చెప్పి మీ మోడీతో స్టేట్మెంట్ ఇప్పించే దమ్ము మీకున్నదా? అజ్జేపూర్ ఫస్ట్ మీరు ఈ నాటకాలు బంద్ చేయరు, ఈ కథలు బంద్ చేయరు. అధికారంలో మీరే ఉన్నారు కదా. అరే సెంటర్లో మీరు న్యాయం చేస్తారని చెప్పి తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా బీజేపీ ఎంపీలను గెలిపిస్తే, ఎనిమిది మందిని గెలిపిస్తే ఏం చేస్తారు మీరు? నిధుల విషయంలో మాట్లాడరు మీరు. ఇక్కడ చంద్రబాబు నీళ్ళు ఎత్తుకపోతే మాట్లాడరు, బీసీల విషయంలో మాట్లాడరు, బడ్జెట్ విషయంలో మాట్లాడరు. దేనికున్నారు మీరు? పీకనిగా ఉన్నది మీరు. మళ్ళీ ఇట్లా అంటేనేమో గిట్లా మాట్లాడతారా అంటారు. మరి మీ చేతులు చూస్తే గట్లా ఉన్నాయి మరి.